ఆయన సన్నిధిలో స్తుతులు సన్నిధులు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.
ఆయన సన్నిధిలో స్తుతులు సన్నిధులు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.
చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.
యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు.